హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మనము paneer biryani with butter use చేసి ఎలా చేద్దామో చూద్దాము. ఫస్ట్ ఒక బిర్యానీ పాట్ తీసుకొని అందులో మీడియం సైజులో కట్ చేసుకున్న onion, capsicum, paneer and tomato పైన చూపిస్తున్న విధంగా ఒక పాట్లో యాడ్ చేసుకోండి. ఇక్కడ మీ ఆప్షనల్ అండి, మీరు ఇంకా వెజిటేబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ ఎక్కువ యూస్ చేయకండి, పన్నీర్ ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, కారం పొడి, turmeric, garam masala, mint and coriander leaves, salt, lemon juice, మీకు కావాల్సిన మసాలాలు, గ్రీన్ మిర్చి ఇవన్నీ యాడ్ చేసుకొని ఫస్ట్ ఒకసారి నీట్గా మ్యారినేట్ చేసుకోండి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత నేను లైట్గా ఒక 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు బటర్ యాడ్ చేసిన తర్వాత మనకు ఒక 2 to 3 table spoons curd కూడా యాడ్ చేసుకొని దాన్ని మంచిగా మ్యారినేట్ చేయండి. ఇక్కడ నేను మింట్ అండ్ కొరియాండర్ లీవ్స్ కూడా యూస్ చేస్తున్నాను. ఇవి కూడా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉన్నట్టయితే యూస్ చేయండి, ఫ్లేవర్ చాలా చక్కగా వస్తుంది. ఈ విధంగా మంచిగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఈ మ్యారినేట్ అయిన మిశ్రమాన్ని మనము మినిమం 30 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. మీకు టైం ఉన్నట్లయితే ముందుగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా చక్కగా మనకు బిర్యానీ అనేది వస్తుంది. సో దీన్ని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 2 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకోండి. దాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టండి. ఇప్పుడు మనం ఈ బాస్మతి రైస్ని ఉడికించుకోవడానికి అనదర్ బౌల్ తీసుకొని అందులో 5 to 6 cups of water తీసుకొని పైన వీడియోలో చూపిస్తున్న విధంగా స్పైసెస్, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, coriander, mint, lemon juice, salt, ginger garlic paste. మనం ఈ విధంగా స్పైసెస్ అన్ని వాటర్లో వేసి ఉడికించుకోవడం వల్ల మన రైస్కి బిర్యానీ ఫ్లేవర్ చాలా చక్కగా వస్తుంది. సో ఈ విధంగా ఒకసారి వాటర్ పూర్తిగా బాయిల్ అయిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని తీసుకొని ఈ వాటర్లో యాడ్ చేయండి. రైస్ యాడ్ చేసిన తర్వాత మనం 80% రైస్ అనేది కుక్ అయ్యే వరకు బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఈ 80% కుక్ అయిన రైస్ని ఒక గరిటె తీసుకొని కొంచెం కొంచెం రైస్ని మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న పాట్లో వెజిటబుల్స్ పైన లేయర్స్గా యాడ్ చేయండి. ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మనకి స్టీమ్ అయ్యేటప్పుడు కింద ఉన్న వెజిటబుల్స్ చాలా చక్కగా స్టీమ్ అవుతాయి. మీరు అంతా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత 1 or 2 half cup, 1 or 2 tablespoons లేదా హాఫ్ కప్ వాటర్ని, హాట్ వాటర్ని, మనం బిర్యానీ రైస్ కుక్ చేసుకున్న హాట్ వాటర్ని పైనుంచి లైట్గా డ్రాప్ చేయండి. ఈ విధంగా డ్రాప్ చేయడం వల్ల మనకు స్టీమ్ అవుతున్నప్పుడు రైస్ ఇంకా ఎక్కడైనా పలుగ్గా ఉన్నట్లయితే చాలా చక్కగా కుక్ అవుతుంది. సో మనము ఇక్కడ దమ్ పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి దమ్ పెట్టుకునే ముందు దాని మీద కొంచెం లెమన్ జ్యూస్, కొంచెం మిల్క్ అనేది యాడ్ చేశాను. మీరు ఇక్కడ బటర్ కూడా యూస్ చేయొచ్చు, 1 టేబుల్ స్పూన్. సో మనము ఏదైనా ఒక అల్యూమినియం ఫాయిల్ కానీ ఏదైనా తీసుకొని ఒక హెవీ వెయిట్ని కూడా పెట్టుకున్నట్టయితే మనకు బిర్యానీ అనేది చాలా చక్కగా దమ్ అవుతుంది. మనకు ఈ పన్నీర్ అనేది ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి కుక్ అవ్వడానికి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఒకసారి మనకి ఈ విధంగా రెడీ అయిన తర్వాత వెంటనే ఓపెన్ చేయొద్దండి, ఒక 20 మినిట్స్ అలాగే వదిలేయండి. ఫ్లేవర్స్ అన్నీ మంచిగా స్టీమ్ అవుతాయి. సో మీరు ఇలా పైన చూపిస్తున్న విధంగా స్లోగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి హాట్గా with raita or any curry. మనకి ఇది మనం ఏ కర్రీ లేకపోయినా కూడా అలాగే తినేసినా కూడా చాలా చక్కగా ఉంటుంది పన్నీర్ బిర్యానీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ లేకోకుండా, ఫ్రైడ్ ఆనియన్స్ లేకోకుండా జస్ట్ స్టీమ్ వెజిటబుల్తో దమ్ బిర్యానీ స్టైల్లో చేసుకున్నట్లయితే మనకు perfect Sunday lunch menu. Thank you for watching.